ఒక అందమైన అడవిలో ఒక అందమైన రామచిలుక ఉంది. అది గర్భవతి కావడంతో చాలా సంతోషంగా ఉంది. ఆ రామచిలుక తన పిల్లల కోసం ఆ పుల్లా ఈ పుల్లా పోగు చేసి అందమైన గూడును కట్టుకుంది. ఆ రామచిలుక ఆ అందమైన గూటిలో కొన్ని గుడ్లను పెట్టింది. ఆ గుడ్లను పొదుగుతూ తన పిల్లలు ఎప్పుడు బయటికి వస్తాయా అని చాలా ఆతృతగా చూస్తుంది. ఆ రామచిలుక ఆ గుడ్లను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఆ గుడ్లలో నుంచి 4 పిల్లలు బయటికి వచ్చాయి. ఆ పిల్లలను చూసిన రామచిలుక చాలా సంతోషంగా ఉంది. రామచిలుక తన పిల్లలకి ఆహారం కోసం బయటికి వెళ్ళింది. అప్పుడు గ్రద్ద ఆ రామచిలుకపై దాడి చేసింది. ఆ గ్రద్ద నుంచి ఎలాగోలాగా తప్పించుకొని రామచిలుక తన పిల్లల దగ్గరికి చేరుకుంది. రామచిలుకను వెతుక్కుంటూ ఆ గద్ద రానే వచ్చింది. తన పిల్లలను ఒక్కొక్క దానిని తినేయడం మొదలుపెట్టింది. రామచిలుక నలుగురి పిల్లల్లో 2 పిల్లల్ని తినేస్తుంది గ్రద్ద. దానితో రామచిలుక భయపడి వేరే అడవికి వెళ్ళిపోతుంది. అలా ఆ 2 పిల్లల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటుంది. నెమ్మది నెమ్మదిగా రామచిలుక పిల్లలు పెద్దవయ్యాయి. పిల్లలకి ఆహారం కోసం బయటికి వెళ్ళి ఎన్నో క్రూరమైన పక్షుల నుంచి తప్పించుకొని తన పిల్లలకు ఆహారాన్ని పెట్టేది. అలా రామచిలుకకు చాలా గాయాలయ్యాయి. దానితో రామచిలుక ఆహారాన్ని తీసుకురాలేకపోతుంది. తల్లి బాధను చూసి రామచిలుక పిల్లలు వాటి ఆహారాన్ని అవే సంపాదించుకొని తన తల్లికి కూడా తీసుకువచ్చేవి. పిల్లలు అలా ఆహారాన్ని తీసుకురావడంతో ఆ రామచిలుక చాలా సంతోషించింది. ఆ రోజు నుంచి రామచిలుక పిల్లలు తన తల్లికి ఆహారాన్ని తీసుకొని వచ్చేవి. అలాగే తన తల్లిని చాలా జాగ్రత్తగా కాపాడుకునేవి. ఒక అందమైన అడవిలో ఒక ఆవు తన పిల్లలతో చాలా సంతోషంగా కాలం గడుపుతుంది. ఒకరోజు తల్లి ఆవు తన స్నేహితుడైన మేకకి ఆరోగ్యం బాగోకపోతే చూడడానికి వెళ్ళవలసి వచ్చింది. దాంతో తన పిల్లలకి ఎన్నో జాగ్రత్తలు చెప్పింది. ఈ అడవిలో చాలా క్రూరమైన జంతువులు ఉన్నాయి. అవి మిమ్మల్ని చూస్తే తినేస్తాయి. అందుకని నేను వచ్చేంత వరకు మీరు బయటికి రావద్దు అని చెప్పింది తల్లి ఆవు. అలాగేనమ్మా అంటూ తన 2 పిల్లలు తలలూపాయి. అలా తన పిల్లలకి చెప్పి బయటికి వచ్చింది ఆవు. ఆవు నివాసముంటున్న గుహ ముందు ఆవు స్నేహితురాలైన పావురం ఒక చెట్టు మీద నివాసముంటుంది. ఆ పావురంతో నేను పని ఉండి బయటికి వెళ్తున్నాను, నేను వచ్చేంత వరకు తన పిల్లల్ని జాగ్రత్తగా చూడమని చెప్పింది ఆవు. పావురం సరేనని అనడంతో ఆవు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆవు వెళ్ళిన కొంచెం సేపటికి ఒక సింహం అటువైపుగా వచ్చింది.
గుహలో నుంచి శబ్దాలు వినిపించడంతో సింహం అక్కడే నిలబడింది. సింహం చెవిన పిల్లల మాటలు వినపడ్డాయి. అప్పుడు సింహం మనసులో ఇలా అనుకుంది, ఈరోజు నేను లేచిన వేళ విశేషం ఏమిటో గాని నేను వెతకకుండానే ఈరోజు నాకు ఆహారం దొరికింది. అలా అనుకుని సింహం ఆ గుహలోకి తొంగి తొంగి చూస్తుంది. చెట్టు మీదున్న పావురానికి ఆ దూడ పిల్లలను ఎలా కాపాడాలో తెలియడం లేదు. సింహం అలా తొంగి తొంగి చూడడంతో లోపల ఉన్న ఆవు దూడలు చూశాయి. దానితో అవి ఆ సింహం నుంచి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచన చేశాయి. ఆ దూడలకి ఒక మంచి ఉపాయం వచ్చింది. ఆవు దూడ పెద్దగా నవ్వి సింహం వినేటట్లు ఇలా అంది, ఈరోజు అడవిలోకి వెళ్ళి ఏదైనా పెద్ద సింహాన్ని చంపి తినాలి అని అంది. దూడ మాటలు విన్న సింహం భయంతో గజగజ వణికిపోయింది. వామ్మో, ఇదేదో నాకంటే పెద్ద జంతువులాగుంది అని అనుకుంది మనసులో. అయినా ఈ అడవిలో నాకంటే పెద్ద జంతువు ఏముందబ్బా అని ఆలోచనలో పడింది సింహం. అప్పుడు సింహం చెట్టు మీద ఉన్న పావురాన్ని పిలిచి ఇలా అడిగింది, ఈ గుహలో ఏదైనా పెద్ద జంతువు ఏమన్నా ఉందా అని అడిగింది. అప్పుడు పావురం ఇలా అంది, అవును, ఈ గుహలో చాలా క్రూరమైన పెద్ద జంతువే ఉంది. అది మొన్న ఒక పులిని చంపి తినేసింది. పావురం అలా అనడంతో సింహానికి మరింత దడ పుట్టింది. ఇంకా అక్కడ ఉంటే తనను కూడా తినేస్తుందని భయపడి అక్కడి నుంచి పారిపోయింది. పావురం ఎలాగోలాగా గండం తప్పిందని చాలా సంతోషించింది. ఆవు రావడంతో పావురం తన పిల్లలు చేసిన సాహసాన్ని తన తల్లికి వివరించింది. తన పిల్లలు ధైర్యంగా తప్పించుకోవడానికి తన పిల్లల ధైర్య సాహసాలను చూసిన ఆవు చాలా సంతోషించింది.